ఇప్పుడు ఉన్నప్పుడేమో తన వల్లే ట్రాఫిక్ అయింది అని చాలా మంది మూవీ చేశారు ఇప్పుడు కుమార్ ఆంటీ గారు లేరు అయినా ఇంత ట్రాఫిక్ ఉంది మరి ఈ ఎలా అనుకోవచ్చు కుమార్ ఆంటీ గారి బంద్ అయింది అనుకోవచ్చా లేదా కావాలని ఈ కెమెరా వాళ్ళు మీడియా వాళ్ళు చేసిన ఒక ఐదు అనుకోవచ్చు మీరు మీడియా వాళ్ళు వచ్చినా రాకపోయినా కుమారి ఆంటీ ఉన్నా సుబ్బారావు ఉన్నా అప్పారావు ఉన్నా పుల్లారావు ఉన్నా అక్కడ జరిగేది ఏంటి నూట ఇరవై రూపాయలకి వాళ్ళు ఫుడ్ ఇస్తున్నారు అదే నువ్వు ఆ మాల్లోనో ఈ హోటల్లోనూ తింటే ఎంత అవుతుంది వీళ్ళకి చీప్ గా ఫుడ్ దొరుకుతుంది దూరంగా వెళ్ళటానికి గుద్ద బద్ధకం ఐఎమ్ నాట్ సారీ ఫర్ మై వర్డ్స్ దూరంగా వెళ్ళి క్వాలిటీ ఫుడ్ ఇంటికి వెళ్ళి తినడానికి గుద్ద బద్ధకం ఇంట్లో వండుకోవటానికి ఎందుకంటే ఎక్కువ భాష వాడటం నాకు కూడా ఇష్టం లేదు ఇంట్లో వండుకోవడానికి పని జరగదు వైఫ్ పని చేయాలి హస్బెండ్ పని చేయాలి పిల్లల్ని పట్టించుకోరు ఇంట్లో వండుకోవటానికే చేత కాదు ఉప్మా చేయడానికి చేత కానీ ఉప్మా లైఫ్లు ఈ ఐటీ సో కాల్డ్ ఐటీ పొద్దున్నే సాయంత్రం కష్టపడి నెల రోజులు ఎంతో కొంత సంపాదించి దాంట్లో నుంచి ఈఎంఐలు కట్టి ఆ లోన్లు కట్టి ఈ ఫీజులు కట్టి అవి కట్టి ఈ కట్టి తినడానికి మాత్రం ఎక్కడ చీప్గా దొరుకుతుంది ఎక్కడ ఈజీగా దొరుకుతుంది ఎక్కడ వెంటనే దొరుకుతుంది అని ఇట్లాంటి ప్లేసులు ఎత్తుక్కునే వాళ్ళది తప్పు అంటే కుమారి కుమారి అంటే హీరోయిన్ హీరో చేయమాకమ్మా కుమారి సుబ్బారావు అప్పారావు ఎవరైనా ఒకటే ఇక్కడ యదవులు ఒక పది రూపాయలు తక్కువకు వస్తుందని వెంటనే ఇక్కడ పక్కనే నడుచుకుంటే వెళ్ళిపోతే పని జరిగిపోద్ది అని వాడికి సంబంధం లేకనే ఫస్ట్ ఒక కారు పెడతాడు ఆ కార్ ఇచ్చి ఇంకోటి పెడతాడు అక్కడ ఇంకా అట్లా ఇట్లా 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 పెట్టి ఇంత ట్రాఫిక్ జామ్ చేస్తాడు అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా ట్వీట్ చేశారు కదా నేను వస్తున్నా ఎలాంటి ఇబ్బంది పెట్టకండి ఎవరిని కుమార్ ఆంటీ కోసం రేవంత్ రెడ్డి కూడా సీఎం కూడా ట్వీట్ కదా దాని గురించి ఏం చెప్తారు అది కుమార్ కుమారి ఆంటీని రేవంత్ రెడ్డిని అడగాల నన్ను ఎందుకు అడుగుతున్నావు నాకు నాకు వాళ్ళిద్దరేం ఆడుకున్నారు నాకు తెలియదు ట్రాఫిక్ అయితున్నా కూడా ఏమి ఇబ్బంది పెట్టకండి ఎలా జరిగే అలా జరగనివ్వండి ఆయన పెట్టించుకోండి ఇక్కడ ఏం స్టాప్ చేయకండి అన్నాడు సో దానివల్లనే ట్రాఫిక్ అసలు ట్రాఫిక్కి సీఎంకి డైరెక్ట్గా ఏంటి కనెక్షన్ మధ్యలో ఇంకెవరు లేరా ట్రాఫిక్ కమిషనర్ లేడు ట్రాఫిక్ కానిస్టబుల్ లేడు మధ్యలో ఇంకెవరు లేరు ట్రాఫిక్ డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు డైరెక్ట్ సీఎం మధ్యలో ఎవరు లేరు పంచేట్లు ఎవరు డిపార్ట్మెంట్ ఏం లేవు ట్రాఫిక్ ప్రాబ్లం వచ్చినప్పుడు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకోవాలి లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చినప్పుడు లా అండ్ ఆర్డర్ వాళ్ళు చూసుకోవాలి ప్రతిదాన్ని తీసుకెళ్ళి సీఎం సీఎం అంటే కుమారి ఆంటీ ఫేమస్ అయిన తర్వాత కొత్తగా ఒక పది సాగులు దాకా వచ్చినాయి కదా దాని గురించి ఏమంటారు మీరు ఇదే చెప్పాను కదా పుల్లారో అప్పారో సుబ్బారో కుమారి ఆంటీ ఎవరైనా ఒకటే ఎంత బెల్లం ఉంటే అన్ని ఈగలు వస్తాయి ఎంత లాజిక్ ఎన్ని ఈగలు వస్తే అంత బెల్లం అమ్మే వాళ్ళు కూడా వస్తారు అయితే ఏంటి అదే కేఎపాలను అడగండి నాకు తెలియదు నెక్స్ట్ అంటే దీని గురించి వాళ్ళు ఏం చెప్తారు ఫుడ్ గురించి కానీ కుమార్ ఆంటీ గురించి కానీ నెంబర్ వన్ వీళ్ళెవరికి లైసెన్స్ లేవు దాంట్లో పిల్లో బల్లు ఎలకు ఏదో ఒకటి పడి వచ్చింది దానివల్ల ఫుడ్ పాయిజన్ అయ్యింది అందరూ డబ్బులు థ్యాంక్ యూ థ్యాంక్ యూ అందరూ ఎవడు పడితే ఆడు వచ్చేస్తుందని తినేస్తారు వాళ్ళందరికీ ఫుడ్ పాయిజన్ అయ్యింది ఇప్పుడు ఎవరి మీద చేసి పెడదాం ఎవరి తప్పు ఎవరు ఎవరి అకౌంట్లో పాపం వేద్దాం ఇది రోడ్డుపైన హార్నల్ కొడుతున్నారు చూడు ఇరిటేట్ అయ్యి మన వల్ల కాదు అక్కడ చూడు ఒకసారి ప్యాన్ చేయి కెమెరా ప్యాన్ చేయి మీ కుమారి అంటే షాప్ ముందు నుంచి స్టార్ట్ అయింది అట్లాగే కెమెరా దూరంగా తీసుకెళ్ళి ఆ కార్నర్ నుంచి ప్యాన్ చేస్తే కుమారి అంటే షాప్ ముందే జనాలు ఉంటారు ఎందుకని ఎందుకని అంటే కుమారి ఎట్లా ఫేమస్ అయింది ఆమె అన్న ప్రపంచంలో ఫస్ట్ టైం మీల్స్ అమ్మిందా ఇంతవరకు ఎవరు చేయలేదా ఇంతవరకు ఎవరు షాప్లు పెట్టలేదా ఎందుకు కుమారి అంటే కుమారి అంటే ఫ్యాన్ వాటి కుమారి అంటే ఎవరు చెప్పారు కుమారి అంటే కుమారి అంటే రిపీట్ చేస్తారు ఫ్యాన్ అందరు అదే అదే జనాలు ఎర్రి గొర్రెలు ఒకటి వినిపించిందంటే అదే న్యూస్ పట్టుకొని వెనక్కి ముందుకి ముందుకి పైకి కిందకి లాగుతారు అది కుమారి అంటే ప్రాబ్లం స్ట్రీట్ ఫుడ్ అది క్వశ్చన్ ఇప్పుడు ఇక్కడ ఇంత ట్రాఫిక్ కావడానికి కుమార్ అంటే కారణం అనుకోవచ్చు ఎవరు మిస్టేక్ గా చూడవచ్చు మనం టోటల్ ఎవడైతే రోడ్డు పైన ఇల్లీగల్ గా పర్మిషన్ లేకుండా ఫుడ్ అమ్ముతున్నాడో వాడి మీద కేసు పెట్టాలి నంబర్ వన్ ఇదే ట్రాఫిక్ జామ్లో ఒక అంబులెన్స్లో వాళ్ళ చుట్టాలు ఎవరో ఒకళ్ళు ఇరుక్కొని టైం టు టైం జరగకూడదు కానీ జరగాలని కోరుకుంటున్నాయి సార్ గట్టిగా అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది యాభై రూపాయలు వంద రూపాయలు సంపాదించుకోవడానికి శవాలపైన చుట్టూ ఒకసారి కెమెరా ప్యాన్ చేయి బండ్లన్నీ బంపర్ టు బంపర్ బంపర్ టు బంపర్ ట్రాఫిక్ జామ్ అంటే ఇదే అటు అటు ప్యాన్ చేయి అటు రోడ్డు పైన ఈ లోడ్ అంతా ఆగి ఆగి కేబుల్ బ్రిడ్జ్ మొత్తం ఫుల్ అవుతుంది కేబుల్ బ్రిడ్జ్ కెపాసిటీ ఎంత తెలుసా తమ్ముడు వెయిట్ వేసి ఉంటారు కదా కేబుల్ బిడ్స్ తయారైనప్పుడు ఇన్ని టన్నులు వాడాము దీని కెపాసిటీ ఎంత అని పేపర్లు తిరగాయండి ఇప్పుడు వెళ్ళి ఒక్కసారి కెమెరా ప్యాన్ చేస్తుడు కేబుల్ బ్రిడ్జ్ మొత్తం ఫుల్ గా ఉంటుంది అరే నీ కుమారి ఆంటీ ట్రాఫిక్ జామ్ చేయడం వల్ల కేబుల్ బ్రిడ్జ్ కూలిపోతే ఇప్పుడు కుమారి ఆంటీ ఫేమస్ అని మాట్లాడతావా వీడియో చూస్తావా ఎంత న్యూసెన్స్ క్రియేట్ చేస్తుంది నీకు అర్థం అవుతుంది జస్ట్ ఆమె వృత్తి చేసుకుంటుంది కదా అమ్మకోవడం వృత్తి కదా లైఫ్ పట్టవచ్చా మనం షో మీద లైసెన్స్ నంబర్ టిన్ అండ్ డిన్ ఇంకొకసారి వృత్తి అన్నా అంటే కెమెరా అంటే మామూలుగా జనరల్గా ఫుడ్ లైసెన్స్ ఏది ఎవరి దగ్గర సర్టిఫై చేశారు ఎవరు కౌంటర్ పెట్టేసుకొని పెట్టేసుకుని అది పెంట పెట్టి అమ్మేస్తే ఒకటి ఉమ్ము పూసాము ఊసి అమ్ముతున్నారు అక్కడ ఫ్రూట్స్ లో కొంత ఉమ్ములు ఉమ్ములు ఊసి అమ్మేస్తున్నారు వీళ్ళు వీళ్ళు ఫుడ్ లో కుమారి యాంటి బిర్యానీలో గ్యారంటీ ఏంటి క్వాలిటీ గ్యారెంటీ ఏంటి ఎవడు చెక్ చేశాడు ఎవడు అప్రూవ్ చేశాడు

కుదిరితే బాసపట్టలు వేసుకొని ఏదో చేసి నీట్గా తినమని చెప్పి వాళ్ళు చెప్పి గాగు తమ్ముడు నువ్వు నువ్వు కుమారి కాగు తినమని చెప్పి చెప్పారు పెద్దోళ్ళు అది కాకుండా నేను టైంపాస్ అయితే రోడ్డు పైన మాట్లాను ఎట్లా పడితే అట్లా రోడ్లపైన తినేసి కుక్కర్లాగా తినేసి పందుల్లాగా పారేసి ఎక్కడ పడితే అక్కడ చెత్త చేసి ఇండియా ఇజ్ అ డెటినేషన్ అనే యదోలు వీళ్ళే రోడ్డుపైన ట్రాఫిక్ జామ్కి కారణం వాళ్ళు కూడా ఏమో అని కనీసం ఆలోచన కూడా లేని ఇంగిత జ్ఞానం లేని యాదవలు ఇళ్ళు ఎవ్రీ బడీ ఈస్ కాంట్రిబ్యూటింగ్ టు ద యూ నో కంజెషన్ దే అక్కడ చూడు ఒకసారి ఒకటి ఇక్కడ మండి పెడతాడు వాడు అప్పుడు ఇంకోటి పెడతాడు వాడిని అప్పుడు ఇంకోటి పెడతాడు అక్కడికి వెళ్ళి కుమారి అంటి కుమారి అంటే బిర్యానీ ఒకటి చేస్తాడు వాడని కాదు ఇంకొకటి వస్తాడు వాడనికాలు ఇంకొకడు ఓ ఎవడి పని వాడిదే నా బిర్యానీ నా చేతికి వచ్చిందా నేను తిన్నానా వెళ్ళిపోయానా దాని తర్వాత వాడికి ఫుడ్ పాయిజన్ అయిందా ఆ చచ్చిపోయాడా పైన అంబులెన్స్ వస్తుందా ఈ ఎండలో వాళ్ళ హెల్మెట్ల కింద ఓవెన్ లాగా బ్రెయిన్ కుక్ అవుతుందా ఇవన్నీ అనవసరం ఎప్పటి పని కావాలి అంటే ట్రాఫిక్ అది లేకుండా ఏం చేయాలంటారు ఇవన్నీ తోసేసి క్లియర్ చేసి ఈ బండ్లన్నీ పట్టే అంత ట్రాఫిక్ సైజు ఇంత పెద్ద ఎంత ఖాళీగా ఉంది కదా పార్కింగ్ పెట్టేసి ఇక్కడ మొబైల్ టాయిలెట్స్ పెట్టేసి అక్కడంతా పార్కులు తయారు చేసి ఎక్కడ కూడా రోడ్డు పైన ఆపటానికి ఛాన్స్ లేకుండా తయారు చేస్తే ఇందాక నువ్వు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ వస్తుంది నెక్స్ట్